హాయ్, హలో, నమస్తే అండి. Welcome to our channel SalamSainika. Ex servicemen retire అయిన తర్వాత కూడా చాలా వరకు వెల్ఫేర్ స్కీమ్స్ ఏదో ఒక విధంగా ఎక్స్ సర్వీస్మెన్స్కి Kendriya Sainik Board నుండి సపోర్ట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. అది చిల్డ్రన్ ఎడ్యుకేషన్ అలవెన్స్ ద్వారా కానీ, లేదా ప్రైమ్ మినిస్టర్ స్కాలర్షిప్ స్కీమ్ ద్వారా కానీ, లేదా డాటర్స్ మ్యారేజ్ ద్వారా కానీ, ఇలా స్కీమ్స్ అనేవి మనకి కంటిన్యూగా ప్రొవైడ్ చేయడం జరుగుతూ ఉంటుంది Kendriya Sainik Board నుండి. అయితే ఈ మధ్య ఆ యొక్క వెబ్సైట్ అనేది అప్డేషన్ విషయంలో కనీసం మూడు నుంచి నాలుగు నెలలు టైం తీసుకోవడం జరిగింది. ఆ తర్వాత చాలా బాగా దాన్ని అప్డేట్ చేసి మన ముందుకు తీసుకురావడం జరిగింది. అయితే ఈ యొక్క అప్డేషన్లో చేసిన ఒక ముఖ్యమైన చేంజ్ ఏదైనా ఉంది అంటే అది ఈమెయిల్కి ఓటీపీ పంపడం. ఎప్పుడైతే ఈ వెబ్సైట్లో లాగిన్ అవుతారో ఆ సమయంలో ఈ ఓటీపీ అనేది తప్పనిసరిగా పంపడం జరుగుతుంది. ఈ పంపినప్పుడు ఆ ఓటీపీకి లేకుండా ఈ లాగిన్ అవటం కష్టం అవుతుంది. అయితే చాలామంది ఒక టూ త్రీ ఇయర్స్ ముందు నుంచి కూడా ఈ ఈమెయిల్ ఏదైతే ఉందో, ఈ ఈమెయిల్ ముందు ఏదైతే రిజిస్ట్రేషన్కి యూజ్ చేశారో ఆ ఈమెయిల్ అనేది ప్రస్తుతం వాడుకలో లేకపోవటం వల్ల ఆ ఓటీపీ అనేది వారికి రావటం మీకు ప్రాబ్లం అయిపోయింది. అలాంటప్పుడు మనం ఈ యొక్క మెయిల్ అండ్ ఈ పాస్వర్డ్ అనేది మనం చేంజ్ చేసుకోవాలి. ఇది ఎలా చేసుకోవాలి ఏంటి అని ఒక ప్రొసీజర్ మొత్తం కూడా నేను వీడియో చేసి ఇదే ఛానల్లో SalamSainika ఛానల్లో ఉంచడం జరిగింది. దాని యొక్క డిస్క్రిప్షన్ కూడా మీకు దాని యొక్క ఏదైతే వీడియో ఉందో ఆ వీడియో డిస్క్రిప్షన్ కూడా డిస్క్రిప్షన్లో లింక్ అనేది మీకు ప్రొవైడ్ చేస్తాను. తప్పకుండా ఆ వీడియోని పూర్తిగా చూడండి. మనము ఆ మెయిల్ ఎలా పంపాలి, ఓల్డ్ ఈమెయిల్ని ఈ కొత్త ఈమెయిల్ ద్వారా ఎలా చేంజ్ చేసుకోవాలనే మొత్తం ప్రొసీజర్ అనేది నేను అందులో చెప్పడం జరిగింది. మనం కేంద్రీయ సైనిక బోర్డుకి ఎలా ఈమెయిల్ పంపాలి ఏంటి ఇది మొత్తం కూడా, ఓకేనా? తప్పకుండా ఆ వీడియోని ఒకసారి చూడండి. ఇక నెక్స్ట్ విషయానికి వస్తే చాలామంది ఈ వీడియో చూసి మెయిల్స్ పంపారు. కొంతమందికి అయితే మెయిల్ టయానికి వచ్చింది, కొంతమందికి రాలేదు. ఇలాంటప్పుడు ఏం చేయాలి? మనం ఏమన్నా జిల్లా సైనిక్ బోర్డుకి అలాగే స్టేట్ సైనిక్ బోర్డుకి మనం ఇంటిమేషన్ ఇవ్వాలా ఇలాంటి మెయిల్ పంపాలి అన్నప్పుడు ఈ డీటెయిల్స్ గురించి కొంతమంది అడగటం జరుగుతుంది. ఆ తర్వాత మెయిల్ పంపిన తర్వాత చాలా రోజులు టైం పడుతుంది, మేము ఏం చేయాలని చెప్పేసి కొంతమంది అడగటం జరుగుతుంది కమెంట్స్ ద్వారా. అయితే ఇక్కడ పరిస్థితి ఏంటంటే దేశం నలుమూలలా ఉన్న ఎక్స్ సర్వీస్మెన్స్ అందరూ ఇదే ప్రాబ్లమ్ని ఫేస్ చేస్తున్నారు. కనుక అక్కడ రోజుకి వందలాది మెయిల్స్ దీని మీద ఇదే సబ్జెక్ట్ మీద రావటం జరుగుతుంది. అందులో ఇది యాక్చువల్గా ఈ ప్రొసీజర్ అనేది అదే వెబ్సైట్లో ఆటోమేషన్ పద్ధతిలో పెట్టాల్సింది, కానీ ఎందువల్ల పెట్టలేదు అనేది దాని యొక్క టెక్నికల్ రీజన్స్ అనేవి మనకు తెలియదు. కానీ ఓవరాల్గా అక్కడ మాన్యువల్గా ఈ యొక్క ఐడి అండ్ పాస్వర్డ్ అంటే మెయిల్ అండ్ పాస్వర్డ్ అనేది చేంజ్ చేయటము మనకి మాన్యువల్గానే ఈ మెయిల్ పంపడం జరుగుతుంది. సో ఇప్పుడు మనం ఆ ఈమెయిల్ని ఏదైతే Kendriya Sainik Board website open చేయగానే ఒక పాపప్ వస్తుంది, ఈమెయిల్ అలాగే పాస్వర్డ్కి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏవైనా ఉంటే ఈ యొక్క ఈమెయిల్కి పంపండి, దాని యొక్క మెయిల్ ద్వారా పంపండి అని చెప్పేసి ముందుగానే ఆ పాపప్లో మనకి ఇంటిమేషన్ చేయడం జరిగింది. సో ఆ యొక్క మెయిల్కి మనం ఇంటిమేషన్ ఇచ్చిన తర్వాత నేను ఇక్కడ ఏవైతే మెయిల్ ఏదైతే కాంటాక్ట్ చేస్తున్నానో ఆ కాంటాక్ట్ నెంబర్స్కి తప్పకుండా కాల్ చేసి మీరు ఈ విషయాన్ని అక్కడ ఉన్న వారికి రిక్వెస్ట్ చేసినట్టయితే మీకు త్వరగా ఆ మెయిల్ వచ్చే అవకాశం ఉంటుంది. సో ఇక్కడ ఈ లిస్ట్ మీకు ఏదైతే ప్రొవైడ్ చేస్తున్నానో ఇందులో కనీసం ఫోర్ టు ఫైవ్ నెంబర్స్ ఉన్నాయి కాంటాక్ట్ నెంబర్స్. ఒక నెంబర్ అటెండ్ చేయలేదంటే ఇంకో నెంబర్కి తప్పకుండా కాల్ చేస్తూ ఉండండి. మీ యొక్క స్టేటస్ అక్కడ ఏంటి అనేది ట్రాక్ చేస్తూ ఉండండి. అప్పుడే ఈ పని అనేది మీకు త్వరగా అయ్యే అవకాశం ఉంటుంది. అర్థమైంది కదండి? ఇది ముఖ్యమైన విషయం. దీంతోపాటు ఎవరెవరైతే కొంతమంది ఈ జిల్లా సైనిక్ బోర్డుకి, స్టేట్ సైనిక్ బోర్డుకి మనం ఈ మెయిల్ ఐడి చేంజ్ చేసినప్పుడు, కాంటాక్ట్ నెంబర్ చేంజ్ చేసినప్పుడు అనే విషయానికి వస్తే వీరికి ఈమెయిల్ ఈమెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ కానీ చేంజ్ చేయడానికి ఎటువంటి సంబంధం లేదండి. డైరెక్ట్ కేంద్రీయ సైనిక్ బోర్డుతోనే మొత్తం సంబంధం కూడా. ఎందువల్ల అంటే కేంద్రీయ సైనిక్ బోర్డునే మొత్తం ఈ యొక్క వెబ్సైట్ మెయింటెనెన్స్ చేయడం జరుగుతుంది. అలాగే ఎన్ని స్కీమ్స్ అయితే మనకు ప్రొవైడ్ చేయడం జరుగుతుందో ఫైనలైజ్ కూడా కేంద్రీయ సైనిక్ బోర్డే చేయడం జరుగుతుంది. అలాగే మనకి అమౌంట్ కూడా కేంద్రీయ సైనిక్ బోర్డు ద్వారానే మన అకౌంట్లో డైరెక్ట్ క్రియేట్ అవ్వడం జరుగుతుంది. వీరి మధ్యలో జస్ట్ మన డీటెయిల్స్ వెరిఫై చేయటం మాత్రమే వీళ్ళ పని, మిగతాది కేంద్రీయ సైనిక్ బోర్డే మొత్తం చూసుకోవడం జరుగుతుంది. సో అర్థమైంది కదండి. ఇప్పుడు మనం మన యొక్క మెయిల్కి సంబంధించి, పాస్వర్డ్కి సంబంధించి ఎటువంటి ప్రాబ్లం వచ్చినా ఏం చేయాలనే విషయం అర్థమైంది అనుకుంటా. ఇదండి విషయం. ముఖ్యంగా ఆ మెయిల్ అనేది మనం ఎలా పంపాలి, ఎవరికి పంపాలి, ఆ మ్యాటర్ ఏముండాలి, ఈ విషయాలన్నీ కూడా నేను ఆ వీడియోలో చేశాను. ఆ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఆ వీడియో యొక్క లింక్ మీకు తప్పకుండా డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. అక్కడి నుంచి ఆ వీడియోని మీరు తప్పకుండా చూసి మీ మెయిల్కి సంబంధించిన సమస్యలు క్లియర్ చేసుకోవచ్చు. ఇదండి వీడియో. మరో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you thank you for watching this video. జై.